అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో సగం గ్యారంటీలను అమలు చేశామని మహిళా కాంగ్రెస్ నల్గొండ జిల్లా అధ్యక్షురాలు గోపగాని మాధవి అన్నారు. మిగిలిన హామీలను సైతం పార్లమెంట్ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పారు. నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీర్ రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ నల్గొండ పట్టణం 1వ వార్డు పరిధిలోని పానగల్ పచ్చల సోమేశ్వర ఆలయంలో కాంగ్రెస్ స్థానిక నాయకుడు చాపల యాదయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వార్డులో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గడప గడపకు తీసుకువెళ్తూ తాము ప్రచారం సాగిస్తున్నామని తెలిపారు. హస్తం గుర్తుపై ఓటు వేసి కుందూరు రఘువీర్రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ పట్టణ కార్యదర్శి దూడల సరిత, వనమాల రమేష్, విజయ్ కుమార్, సతీష్, లింగరాజు, గడ్డం లింగయ్య, కుంభంగిరి దాసు, సూరెడ్డి సరస్వతి, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంటు ఎలక్షన్లలో క్యాంపెయిన్లో భాగంగా పానగల్లు రావడం జరిగింది. స్వామివారికి అభిషేకం చేసుకొని ఇక్కడ నుంచి ప్రచారం స్టార్ట్ చేశాము. మరి మేము ముందుగా తీసుకెళ్లాల్సిందంటే అసెంబ్లీ ఎలక్షన్లలో ఏవైతే గ్యారంటీస్ ఇచ్చామో ఆ గ్యారంటీస్ అన్నీ కూడా అమలు చేస్తూ సగం వరకు అయిపోయినాయి. మిగతా కార్యక్రమాలు ఒక 100 రోజులే అయింది మేము వచ్చి కాబట్టి మిగతా అన్నీ కూడా గ్యారంటీస్ రాబోయే కాలంలో మేము చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి ఇంటింటికి గడప గడపకి కాంగ్రెస్ తీసుకెళ్తున్నాం, మా పథకాలు తీసుకెళ్తున్నాం.
కార్మిక కర్షక నేతన్నల అందరూ గమనించి మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే మన దగ్గరున్న ఆయుధం మన ఓటు ఒకటే కనుక ఆ ఓటు ద్వారా రఘువీరారెడ్డి గారికి ఇక్కడ, అలాగే చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భువనగిరి పార్లమెంట్లో ఓటు వేసి ఉమ్మడి నల్లగొండ జిల్లా నుంచి 2 పార్లమెంటు అత్యధికమైన అప్పజెప్పాలని కోరుకుంటూ మీ మీద విశ్వాసం ఉన్నందుకు రాష్ట్ర నాయకత్వం మాకు అప్పచెప్పిన పనిలో భాగంగా డోర్ టు డోర్ కార్యక్రమం నిర్వహించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేసుకు జై హింద్.
దాదాపుగా 300 నుంచి 400 మంది మహిళలు మా ఎన్నంటూ ఉండి రఘువీరారెడ్డికి తప్పకుండా మేము ఓటేస్తామని వాళ్ళు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. కనుక ఈరోజు నేను కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో రఘువీరారెడ్డిని గెలిపించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.